హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నిర్గమకాండం 15వ అధ్యాయము మొదటి వచనం చూద్దాం. నిర్గమకాండం 15వ అధ్యాయము మొదటి వచనం, Exodus 15 chapter first word. అర్థమైందా సిస్టర్? Okay, right. అప్పుడు మోషేయు ఇజ్రాయేలును యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడిరి. దేవుడికి మహిమ కలుగును గాక. ఏం చేసిరంట వీళ్ళందరూ కూడా? యెహోవాను గూర్చి కీర్తన పాడిరి. ఎప్పుడు పాడతారు కీర్తన? సంతోషం వస్తే పాడతారు, లేకపోతే ఏదైనా మనకి గిఫ్ట్ వస్తే పాడతాం, లేకపోతే మనకి చాలా హ్యాపీ అనిపిస్తే మంచిగా పాటలు పాడతాం కదా. వీళ్ళు ఎందుకు పాడిండ్రు పాట? 430 సంవత్సరాల బానిసత్వంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు పాట పాడుతున్నారు అక్కడ. ఏమనట? యెహోవాను గూర్చి గానము చేసేదను, ఆయన మిగుల అతిశయించి జయించెను, గుర్రములను దాని రౌతులను ఆయన సముద్రంలో పడదోసెను అని దేవాది దేవుడు ఏవైతే కార్యాలు చేసిండో అవిటిని ఎత్తిపెట్టి ప్రార్థిస్తూ పాటలు పాడుతున్నట్ట వీళ్ళందరూ కూడా. దేవుడికి మహిమ కలుగును గాక. ఆయన మా దేవుడు, మేము ఆయనని వర్ణిస్తున్నాం, చక్కగా ఆయన గురించి వివరణ చేస్తున్నాం. ఈ వివరణ అంతా కూడా ఇవ్వడానికి దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళు పడుతున్న సంతోషం అంట. దేవునికి స్తోత్రం. వాళ్ళు పడుతున్న సంతోషము, వాళ్ళు ఆనందిస్తున్న టైం, దేవుడికి మహిమ కలుగును గాక. అన్నీ కూడా దేవుడు ఇక్కడ సమకూరుస్తూ మనకు ఇవన్నీ కూడా చేయడానికి ఒక పని అప్పచెప్తుండు. పక్కనతో చెప్పండి, మనకు ఒక పని అప్పచెప్తుండు దేవుడు అని. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన పని చాలా ఇంపార్టెంట్. మనము అప్పగించిన పని జాగ్రత్తగా తీసుకోవాలి మనం. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిర్గమకాండం 23వ అధ్యాయము 25వ వచనం, ఎక్సోడస్
20.
23rd chapter 25 words నుంచి 27 వరకు. దేవునికి మహిమ కలుగును గాక. పాపం సిస్టర్కి తెలుగు రాదు, నాకు ఇంగ్లీష్ రాదు, రెండింటికి సరిపోయి. హల్లెలూయా. నీ దేవుడైన యెహోవానే. దేవునికి మహిమ కలుగును గాక. 25వ వచనం దగ్గర ఏముంది అక్కడ? నీ దేవుడైన యెహోవానే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ దేవుడైన యెహోవానే, దేవునికి మహిమ కలుగును గాక, సేవింపవలెను. ఆయన పరిచర్య చేయడానికి స్థిరపరచుకోవాలంట, సిద్ధపడాలంట. దేవుడికి మహిమ కలుగును గాక. అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. కడుపు దిగబడినదియు గడ్డదియు నీ దేశములోనూ ఉండదు. నీ దినములు లెక్క సంపూర్తి చేసేదను. హల్లెలూయా, దేవుడికి మహిమ కలుగును గాక. నన్ను బట్టి, ఎవరిని బట్టట? దేవుని బట్టి. దేవునికి స్తోత్రం. ఎప్పుడు మనం సేవ చేసినప్పుడు ఏం చేస్తాడంట దేవాది దేవుడు? హల్లెలూయా, మన ఆహారాన్ని దీవిస్తాడంట. ఇప్పుడు డాక్టర్లు ఏమంటారు, మనం ఏం కొంచెం తిన్నా మీరు ఇది తినొద్దు, ఇది తినొద్దు, ఇది తీసుకోవద్దు, అది ఏం చేస్తారు అన్ని కండిషన్ చెప్తారు. నీళ్ళు తాగితే ఏమంటారు, ఈ నీళ్ళు తాగొద్దు, ఆ నీళ్ళు తాగొద్దు, ఇవి తాగాలి, అవి తాగాలి. వాళ్ళు అంటారు డబ్బల నీళ్ళు తాగమంటారు, డాక్టర్ అంటారు డబ్బల నీళ్ళు వద్దంటారు, నల్ల నీళ్ళు తాగమంటారు, వీళ్ళు నల్ల నీళ్ళు తాగొద్దు అంటారు కదా. ఎన్ని కండిషన్స్ ఉన్నాయి. అన్ని కండిషన్కి దేవుడు ఒకటే చెప్తుండు, మీరు ఒకవేళ నా కొరకు సేవ చేస్తే, నా కొరకు మీరు బ్రతకాలనుకుంటే, నా కొరకు మీరు పని చేసినప్పుడు అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును, నువ్వు తాగే ప్రతి దాన్ని కూడా, విషం తాగినా కూడా పౌలుకు ఏం అవ్వలేదట. దేవునికి స్తోత్రం. ఇట్లనే ఒక దగ్గర ఛాలెంజ్ మీద ఛాలెంజ్ వాళ్ళు వేసి, ఇది విషము, ఇది నువ్వు తాగాలి కంపల్సరీ అంటే, దేవా ఇది నీ పరీక్ష, ఇప్పుడు తాగమంటారు, తాగకపోతే వీళ్ళకి దేవుడు ఇష్టం లేదనుకుంటా అని ఒక ఆయన ఏం చేసినంట, వాళ్ళు చెప్పిన మాటకు ఒప్పుకొని తాగడానికి సిద్ధపడ్డాడట. ముందుకెళ్ళి తాగిండంట. తాగిన తర్వాత ఏం అవ్వలేదంట. అవ్వకపోతే వాళ్ళు చెప్పిరంట, ఇది విషం కాదు, ఉత్త వాటరే అని. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడి కొరకు నిలబడ్డప్పుడు దేవుడు విషాన్ని కూడా మనకి నీళ్ళలాగానే చేస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఏమంటుండు? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను. ఎంతైతే దేవుడి కొరకు మనం పనిచేస్తామో, దేవుని కొరకు నిలబడతామో, దేవుని పనికి మనము, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నేనున్నా దేవా నీ కొరకు. దేవుడు అంటాడు, దేవుడు నాకున్నాడు, దేవుడు నాకున్నాడు అని గట్టిగా చెప్తాం. మరి దేవునికి మనం చెప్తామా నేనున్నా నీకు, హల్లెలూయా, పని చేస్తా నేను అని అంటామా? ఎవరైనా చెప్పండి, పక్కన వాళ్ళని ఒకసారి ఎవరైనా చెప్పిండ్రా నేనున్న దేవా నీ కోసం పని చేస్తా అని? ఎవరం చెప్పం. ఏమంటాం? దేవుడా నా కొడుకు, నా కోడలు, నా బిడ్డలు, నా మన్మరాలు, వాళ్ళు వీళ్ళు అందరి కొరకు చూడంటాం. కానీ దేవా నేను నీ కొరకు పని చేస్తా, నిలబడతామా మనం? నిలబడం. ఆయన అదే అడుగుతుండే ఇక్కడ. దేవునికి మహిమ కలుగును గాక. 25వ వచనంలో నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నేను నీ మధ్యన ఏముండదట? రోగం ఉండదంట. దేవుని పని చేస్తే ఏముండదు? ఆహారం దీవింపబడుతుంది మనకి. మనం తాగే ప్రతి పాయిజన్ కూడా దేవుడు మనకి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా పెడతాడట. మరి ఇంకేం చేస్తాడంట? దేవునికి మహిమ కలుగును గాక. రోగం ఉండదంట. బయటికి పోతే ఎన్ని వార్తలు కదా, ఎన్ని వార్తలు మనకు చెప్పట్లేదు, కానీ గాంధీలో ఉండే నర్సులు చెప్తున్నారు ఏంటంటే చాలా ఉన్నాయి కోవిడ్ కేసులు, అసలు ఫుల్ వార్డులు వార్డులు నిండిపోయినాయంట, బయటికి లెక్క రానివ్వట్లేదంట. దేవుడికి మహిమ కలుగును గాక. అయినా మనకి ఏమైనా అంటుతుందా? అంటనివ్వకుండా దేవుడు ఆయన హస్తం అడ్డం పెట్టి మనల్ని కాపాడుతూ ఏమంటుండు? కడుపు దిగబడినది గడ్డుదియు నీ దేశంలోనూ ఉండదు, నీ దినముల లెక్క కంప్లీట్గా దేవుడు 100 సంవత్సరాలు ఇస్తే 100, 1000 సంవత్సరాలు ఇస్తే 1000, మీరు ఎంత అడిగితే అంత. దేవునికి స్తోత్రం. లేదు నాకు బెజార్ వస్తుందంటే అట్లా కూడా అంటాడు దేవుడు, రండి మరి ఏం చేస్తారు ఈడుండి ఆడికన్నా రండి అంటాడు. మన ఇష్టం, మనం ఎంత అడిగితే అంత. దేవునికి మహిమ కలుగును గాక. 150 అడిగితే 150, 185 ఇసాక్ లాగా పోతా అంటే సరే, అబ్రామ్ లాగా 175 అంటే ఆయన అట్లా కూడా సరే అంటాడు. మన ఇష్టం. దేవునికి మహిమ కలుగును గాక. అవన్నీ కూడా దినాలన్నీ సంపూర్తి చేస్తాడట. దేవునికి మహిమ కలుగును గాక. నన్ను బట్టి, యెహోవాను బట్టి మనుషులు, దేవునికి మహిమ కలుగును గాక. అక్కడేముంది? నన్ను బట్టి దగ్గర యెహోవా రాసుకోండి. యెహోవాను బట్టి మనుషులు నీకు ఏం చేస్తారంట? తిట్టిపోతారా? ఏం చేస్తారు? చదవండి.